ప్రైజ్ మనీ బాలు మీనాలకే దక్కింది. వాళ్ళు చూపించిన సింప్లిసిటీ కానీ, వాళ్ళ ఆలోచన విధానం కానీ, ఉన్నంతలోనే సంతోషపడాలి అన్న తన వాళ్ళిద్దరి మాటలు కానీ జడ్జిలకి బాగా నచ్చుతాయన్నమాట. ఆఖరి టాస్క్లో ఇచ్చిన బ్లాక్స్తో ఇల్లు కట్టండి అంటే ఈ మనోజ్ రోహిణి ఏం చేస్తారంటే ఇండిపెండెంట్ హౌస్ కట్టాలి ముందు కాంపౌండ్ వాళ్ళు కడతారనమాట. బాలు మీనాలు ఏంటి, మాకు కావాల్సింది ఏంటి, ఒక చిన్న రూము, ఆ రూమ్ ఉంటే మేము చాలా సంతోషంగా ఉంటామన్నట్టు ఒక చిన్న రూమ్ కడతారు. ఇక శృతికి రవి వల్ల కూడా కాదనమాట. వీళ్ళకి ఒక కంపాటబిలిటీ టెస్ట్ కూడా పెడతారు, అంటే భార్యాభర్తల మధ్య ఉండాల్సిన ఏంటి అని. ఇద్దరు సేమ్ క్వశ్చన్స్కి సేమ్ ఆన్సర్స్ ఇస్తారనమాట. ఇద్దరు ఒకేలాగా ఆలోచిస్తారు, ఒకేలాగా ఉన్నారు అని జడ్జిలకు కూడా చాలా ముచ్చటేసిపోతుంది అనమాట వీళ్ళిద్దరు జంట చూస్తూ ఉంటే. ఇక రోహిణి అక్కడ తిడుతూ ఉంటుంది మనోజ్ని, కొంచెం కూడా నీకు బుద్ధి లేదు, ముందు కాంపౌండ్ వాళ్ళు కట్టడానికి నీ వల్ల కావడం లేదు, మళ్ళీ ఇండిపెండెంట్ హౌస్ కావాలి నీకు అన్నట్టు. ప్రభావతి ఏంటి, మనోజ్కి రోహిణీకే గిఫ్ట్ ప్రైజ్ వస్తుంది అని హారతి పళ్ళం కూడా పట్టుకొచ్చేస్తుంది అనమాట. ఎవరికి వస్తే ఏంటి, తన సంతానంలోనే కదా, అంటే బాలుకి వచ్చినా మనోజ్కి వచ్చినా ఒకలాగే రియాక్ట్ అవ్వాలి కదా, మనోజ్కి రాలేదేంటి అన్నట్టుగా కుళ్ళుకుంటూ ఉంటుంది. ఏంటి మీ ఇద్దరికి రాలేదా అన్నట్టు అడుగుతుందనమాట. అప్పుడే మీనా వాళ్ళ అమ్మ వచ్చి బాలు మీనాలకు వచ్చింది వదిన ప్రైజ్ మనీ అని చెప్పగానే మొహం మార్చేస్తుంది, వాళ్ళిద్దరికి వచ్చిందా అని. వాళ్ళకైనా వచ్చినా ఈ రూమ్ కోసమే కదా ఆ డబ్బులు ఖర్చు పెడతారు, ఆ రూమ్ కట్టాలని వాళ్ళ కోరిక, ఎటో దేవుడు ఈ రూపంలో ఇచ్చాడు అన్నట్టు సంతోషపడకుండా వాళ్ళకి ఎందుకు వచ్చింది అన్నట్టుగా గుర్రు పెట్టి చూస్తూ ఉంటుందన్నమాట. ఇంకా బాలు ప్రైజ్ మనీ వచ్చేసరికి ఆ చెక్ని తల మీద పెట్టుకొని మంగళ వాయిద్యాలతో ఇంటి దాకా వస్తాడనమాట డప్పులతో. అప్పుడు ఇక సంతోషంగా పార్వతమ్మ చెప్తూ ఉంటే ఈమె కోపగించుకుంటూ ఉంటుంది, అది మనోజ్కి రోహిణికి వచ్చుంటేనా అన్నట్టుగా. ఎవరికైనా వచ్చింది కదా, నా పిల్లలకే కదా వచ్చింది అని సంతోషపడాలి కదా. అలాంటి సంతోషపడే బాపతే కాదనమాట ప్రభావతి. అదేందో వాళ్ళిద్దరిని శత్రువులాగా చూస్తుంటుంది. మీనా ఎప్పుడు ప్రభావతితో మంచిగా రియాక్ట్ అవుతూ ఉంటుందా, కానీ ప్రభావతి మాత్రం మీనా విషయంలో కానీ బాలు విషయంలో కానీ ఒక శత్రువులాగా చూస్తూ ఉంటుందన్నమాట.